ప్రజాస్వామ్యాన్ని అపహాసం చేయొద్దండి ఈరోజు నేను చూశాను ఒక వ్యక్తి చెప్పాడు వీడెక్కడ ముఖ్యమంత్రి వీడెక్కడ దుర్మార్గుడు కడాన వీడు పంచాయతీ సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టాడు ఆ సచివాలయం నాది నేను పన్నుల ద్వారా కట్టాను ఆ పన్నుల్లో వచ్చిన డబ్బులు సచివాలయం కడితే ఈ దుర్మార్గుడు ప్రజల ఆస్తిని తాకట్టు పెట్టాడని బాధపడే పరిస్థితికి వస్తే ఏం తమ్ముళ్ళు మీకు రోషం లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టిన వాడిని వదిలిపెడతారా అని మిమ్మల్ని అడుగుతున్నా మద్యపాన నిషేధం అన్నాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా మద్యపాన నిషేధం చేశాడా అని మిమ్మల్ని అడుగుతున్నా చేసిన తర్వాతనే ఓటు అడుగుతానని చెప్పాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా మందుబాబులు ఒక్కరు కూడా ఓటేయించా అని మిమ్మల్ని అడుగుతున్నా అని మిమ్మల్ని అడుగుతున్నా ఏము మీ మగవాళ్ళు నిర్వీర్యం చేసిన దుర్మార్గులు కోటేస్తారా మిమ్మల్ని అడుగుతున్నా మళ్ళీ ఇరవై ఐదేళ్లు అంటే మీరు తాగతనే ఉండాలా ఈ జలగ చేసిన అప్పుకి మీరు తిరిగి కడతనే ఉండాలా ఇది న్యాయమా న్యాయమాతలోని మిమ్మల్ని అడుగుతున్నా మామూలుగా కాదు పదమూడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేశాడు అంటే ఎవడు కడతాడు ఈ డబ్బు జగన్మోహన్ కడతాడా ఉంటాడా రేపు ఓడిపోతే దొరకతాడా మీకు మళ్ళీ ఎవరు కట్టాలి అప్పులు మీరే కట్టాలా లేదా పన్నెండు రూపాయల కట్టాలా లేదా మరి మీలో చైతన్యం రాలేదు ఇంకా కోపం రాలేదు ఒక్కొక్క కుటుంబం పైన పది లక్షల రూపాయలు అప్పులు చేసిన దుర్మార్గు వదిలిపెడతారా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా ఊరు ఒకటి కావాలి వాడవాడ కావాలి నియోజకవర్గం కావాలి ఇప్పుడే నేను వస్తా ఉంటే ఒక తమ్ముడు అంటున్నాడు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు వస్తాయి రావాలి కూటమి గట్టిగా స్లోగా ఇస్తున్నాడు నేను అందుకే చెప్పాను వన్ సెవెంటీ ఫైవ్ కు వన్ సెవెంటీ ఫైవ్ నాట్ పులివెందలా పులివెందలు ఏమి అడుగుతావా ఓటు గొడ్డలు చూపించి బెదిరిస్తావా మళ్లీ ఇలాంటి దుర్మార్గుడు గెలిస్తే మీ ఊరికి కూడా ఇక్కడ ఉండే సైకోడ్డలి పంపిస్తాడు సిద్ధమా మీరు అడుగుతున్నా అంతేకాకుండా ఈరోజు మూడో భరోసా నాలుగో భరోసా నేను మీకు ఇచ్చేది మా తమ్ముళ్ళు ఏం తమ్ముళ్ళు ఉద్యోగాలు వచ్చాయా ఇచ్చాడా ఉద్యోగాలు ఇచ్చాడు ఇచ్చానని చెప్తున్నాడు మటన్ కొట్టు దగ్గర ఉద్యోగం ఇచ్చాడా లేదా ఫిష్ మార్ట్ లో ఇచ్చాడా లేదా నేనుంటే ఐటీ ఉద్యోగాలు ఈయనుంటే ఫిష్ మార్ట్ లో ఉద్యోగాలు అది వ్యత్యాసం అందుకే యువత హామీ ఇస్తున్నాం మళ్లీ మళ్లీ చెప్తున్నా మేము వస్తే పెట్టుబడులు వస్తాయి మేము వస్తే పెద్ద ఎత్తున ఉద్యోగాలు వస్తాయి అందుకే నిర్దిష్టమైన హామీ ఇస్తున్నా మొదటి సంతకం మెగా డీఎస్సీ పైన పెడతానని హామీ ఇస్తున్నా అబద్ధాల కోర్ జలగ జగన్నా నేను అడుగుతున్నా నిన్ను నువ్వు సవాలు విసురుతున్నావు నేనేం చేశావని అడుగుతున్నావు నేను పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఎనిమిది సార్లు డీఎస్సీ పెట్టిన వ్యక్తిని నేను నువ్వు ఐదేళ్ల ముఖ్యమంత్రిగా ఉన్నావు ఒక్క డిఎస్సి పెట్టావా ఒక గ్రూప్ వన్ పెట్టావా ఒక గ్రూప్ టూ పెట్టావా ఒక పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగం ఇచ్చావా మరి నీకు పరిపాలించే అర్హత ఉందా అని అడుగుతున్నా అందుకే చెప్తున్నా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఐదేళ్లలో ఇరవై లక్షలు ఇస్తాం ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తానని మీ అందరికీ ఆమె ఇస్తున్నా